గొరుట్ల పట్టణంలో ముఖ్యంగా విలేకరుల సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది నిన్న జరిగినటువంటి గొరుట్ల ఎమ్మెల్యే పాదయాత్రలో ఒక రైతు రుణమాఫీ అయిందని చెప్పడం జరిగింది ఎవరు పాదయాత్ర చేసే సంజయ్ అడుగుతే రుణమాఫీ అనేది చెప్పడం జరిగింది దీనికి సంజయ్ ఏం సమాధానం చెట్టు ఒక విషయం గతంలో షుగర్ ఫ్యాక్టరీ నడిచే షుగర్ ఫ్యాక్టరీని మూసివేసిన చరిత్ర ఇవాళ కల్వకుంట్ల ఉంది కాదంటావా సంజయ్ చెప్పు సంజయ్ ఒక ముఖ్యమంత్రి కూతురు కల్వకుంట్ల కవిత వంద రోజుల్లో ప్రభుత్వం స్వాధీనం చేసుకుంటా అన్నది ఏమన్నది రెండు వేల పద్నాలుగు ఎలక్షన్స్లలో మాటిచ్చింది ప్రైవేటు భాగస్వామ్యంలో ఉంటే దాన్ని ప్రభుత్వం స్వాధీనం చేసుకుంటామని అంది ప్రైవేటు ప్రభుత్వ భాగస్వామ్యంలో నడుస్తున్న షుగర్ ఫ్యాక్టరీని మొత్తానికే మూసేసిరు కల్వకుంట్ల కుటుంబం అలా మీ తండ్రి గారి పాత్ర లేదా మీ పాత్ర లేదా ఇలా కేటీఆర్ గారు మీకు క్లాస్మేటు ఫ్రెండ్ మరి ఎందుకు షుగర్ ఫ్యాక్టరీ ఓపెన్ చేయించలేదు ఎంతో మంది రైతులు దాని మీద ఆధారపడి లాభపడరా లాభపడదు రైతులు వాళ్ళ పది సంవత్సరాల నుంచి ఎందుకు ఓపెన్ చేయలేదు సంజయ్ నేను అడుగుతున్నాను ఇవాళ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం దాన్ని బకాయిల్ని కట్టింది గుర్తించుకో సంజయ్ దాని బకాయిలు కట్టింది ఇవాళ ఎవరు ఎవరు రైతుల పక్షపాతి తెలుసుకో ఇవాళ షుగర్ ఫ్యాక్టరీ ఏకైక వ్యవసాయ ఆధారిత పరిశ్రమ కొరుట్ల నియోజకవర్గంలో ఉన్నదంటే అది ముత్యంపేట షుగర్ ఫ్యాక్టరీ దాన్ని మీ తండ్రి గారు మీరు కలిసి మూసేసారు కవిత గారు కలిసి ఇవాళ మీరు రైతుల గురించి ప్రేమ పొలకపోస్తారు అదే షుగర్ ఫ్యాక్టరీ గురించి ధర్నా చేస్తే మెట్వేలిలో రైతులను ఇష్టపరిచినట్టు మాట్లాడి పాయింట్లు పాయింట్లు తొడిగిన రైతులని దోతులు వాళ్ళే రైతులని మాట్లాడుతావు వాళ్ళ కొడుకులు తాగుబోతులని మాట్లాడుతావు అరే నువ్వు రైతుల గురించి మాట్లాడే పద్ధతి అదేనా నేను అడుగుతున్నా సంజయ్ మీ తండ్రి ఏ విధంగా అప్పుడు నువ్వు పాలిటిక్స్లో లేవంటావు ఆ విధంగా మీరు మీ బిహేవింగ్ ఉంది మీ ఇద్దరి బిహేవింగ్ మరి రైస్ మిల్లులు క్వింటల్కు ఎనిమిది కిలోలు కట్ చేసారు మరి అప్పుడు ఎక్కడ పోనావు సంజయ్ అప్పుడు ఎందుకు పాదయాత్ర చేయలేదు సంజయ్ ఎనిమిది కిలోలు కట్ చేసినప్పుడు ఎక్కడ పోయినావు అరే కేసీఆర్ సన్న వడ్లు వేస్తే రెండు వేల ఐదు వందలు ఇస్తా అన్నాడు ఇవ్వలేదు ధర్నా చేసిరు అయినా కూడా ఇవ్వలేదు రెండు వేల ఐదు వందలు సన్న వడ్లు వేస్తే తీసుకుంటా అన్నాడు రెండు వేల ఐదు వందలు ఇస్తా అన్నాడు అప్పుడు రెండు వేలు ఉండే మరి ఎందుకు ఇవ్వలేదు వరేస్తే ఊరేంటాడు కేసీఆర్ మరి ఇవాళ మీరు దేని గురించి పాదయాత్ర చేస్తున్నారు మీరు వీటికి సమాధానం చెప్పాలి సంజయ్ ఏదో నా దగ్గర కోట్లు డబ్బులు ఉన్నాయి కదా అని నెంబర్ తిరిగితే నడుస్తుందా మీ కేటీఆర్ఏ అన్నాడు ఏమన్నాడు తిన్నదరగక పాదయాత్ర చేస్తుండ్రు అది అజ అజిత్ యాత్ర అన్నది కేటీఆర్ అన్నాడు కేటీఆర్ అన్నదాన్ని నేను మాట్లాడినా మాట్లాడుతున్నావు మళ్ళీ మీరేం మాట్లాడుతున్నావు తిని రైతులు తింటారట తింటున్న తిని అరిగేటానికి పాదయాత్ర అనట కి ఇచ్చింది కౌంటర్ నువ్వే ఇచ్చినావు కదా సంజయ్ కంటవ్ కౌంటర్ మళ్ళా కౌంటర్ ఎన్ కౌంటర్ నువ్వే ఇచ్చినావు కేటీ కేటీఆర్ ఇచ్చిందాక నువ్వే మాట్లాడినావు ఇప్పటికైనా ఏదో సొంత ఇమేజ్ పెంచుకుంటానుకో రైతుల మీద కపట ప్రేమ అవలంబించడము గత ప్రభుత్వ హయాంలో కాళేశ్వరం ప్రాజెక్టు కట్టారు ఎన్ని ఎకరాలకు వారు ఇచ్చారు మీరు ఈ సంవత్సరం ఒక్క చుక్క నీళ్ళు కూడా కాళేశ్వరం నుంచి ఎత్తిపోస్తలేరు ఎల్లంపల్లి నుంచి ఎత్తిపోతారు శ్రీరామ్ సాగర్ ప్రాజెక్ట్ నుంచి గత యాభై సంవత్సరాల కింద కట్టినటువంటి శ్రీరామ్ సాగర్ ప్రాజెక్ట్ నుంచి నీళ్లు వదులుతుంటే అక్కడికి వెళ్ళి ఎల్లంపల్లి నుంచి షిఫ్ట్ చేయడం జరుగుతుంది మానర్ కావచ్చు ఇక్కడికి కావచ్చు మీరు మీరు లక్ష కోట్లు కట్టినటువంటి కాళేశ్వరం ప్రాజెక్ట్ నుంచి ఒక్క చుక్క నీళ్ళు గుడి వాళ్ళ ఎత్తిపోవడం లేదు దానికి ఏం సమాధానం చెప్తావు నేను ఒక ఇంకో విషయం చెప్తున్నా గత అరవై స్వతంత్రం వచ్చి నుంచి అరవై ఏడు సంవత్సరాల పాలించినటువంటి ముఖ్యమంత్రులు అరవై ఏడు సంవత్సరాలు పాలించినటువంటి ముఖ్యమంత్రులు అరవై తొమ్మిది వేల కోట్ల అప్పు చేస్తే అరవై తొమ్మిది వేల కోట్ల అప్పు అరవై ఏడు సంవత్సరాలు పాలించినటువంటి ముఖ్యమంత్రులు మన కల్వకుంట్ల కుటుంబం పది సంవత్సరాలలో ఏడు లక్షల కోట్లు ఎవడబ్బము ఎవరికి వెళ్ళి ఇంట్రెస్ట్ ఎవడ కట్టాలి నువ్వు దిగిపోయినావు ఇలా ఎవడు కట్టాలి ఇంట్రెస్ట్ ఏడు లక్షల కోట్లకు అప్పు రేవంత్ రెడ్డి గారు కడుతుండ్రు గుర్తుంచుకో సంజయ్ రాష్ట్రాన్ని మొత్తం దివాళా దించిడు రాష్ట్రాన్ని మొత్తాన్ని దివాళా దించిడు ఇవాళ్ళ ఏంది సంవత్సరానికి డెబ్బై వేల కోట్లు అప్పు కడుతుండు మా రేవంత్ రెడ్డి గారు మీరు ఇయాల రేవంత్ రెడ్డి గారు ఏక కాలంలో సంజయ్ మీ నువ్వు ఎన్నిసార్లు రుణమాఫీ ఎంత చేసిరు మీరు ఫస్ట్ టర్మ్ లో లక్ష రూపాయలు రుణమాఫీ చేస్తా అని ఒక్కొక్కసారి ఒక్కొక్క సంవత్సరం ఇరవై ఐదు వేలు ఇరవై ఐదు వేలు వాళ్ళ వడ్డీలకే జరిపోలేదు రెండోసారి రుణమాఫీ చేస్తామని ఎలక్షన్ ముందు ఒక టెన్ పర్సెంట్ చేసింది ఎలక్షన్ ముందు అది అంటే ఓట్లు కావాలి కాబట్టి ఒక పది పర్సెంట్ చేసింది మిగతా రైతులకు అప్పుడు రుణమాఫీ చేయలే కదా మరి దాని మీద ఏం సమాధానం చెప్తావు సంజయ్ దాని మీద ఏం సమాధానం చెప్తావు అని నేను అడుగుతున్నా ఇవాళ మీరు రైతుల మీద ఏదో రోడ్డు పొడి పోయి నడుచుకుంటా రైతుల గురించి మాట్లాడదు మీరు మాట్లాడుతారు రైతుల గురించి మాట్లాడ అడగదు ఉందా అరే రుణమాఫీ ఏక కాలంలో చెల్లించింది రేవంత్ రెడ్డి గారు పద్దెనిమిది వేల కోట్లు అరే మీ మీ ప్రభుత్వ హాయంలో ఎన్ని కోట్లు ఎన్ని వేల కోట్లు చేయించారు రుణమాఫీ ఒక్కటేసారి చేసింది మీరు నాలుగు విడతలు ఐదు విడతలు చేయ ఏదో ఒక లక్ష రూపాయలు మేము ఇలా రెండు లక్షల రూపాయల రుణమాఫీ చేయడం జరుగుతుంది గతంలో కూడా రాజశేఖర్ రెడ్డి ముఖ్యమంత్రి ఉన్నప్పుడు డెబ్బై రెండు వేల కోట్లు భారతదేశం మొత్తం రుణమాఫీ చేసింది కాంగ్రెస్ పార్టీ ఇవాళ నువ్వు ఎలక్షన్ ముందు మూడు గంటల కరెంట్ ఇస్తారు రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి అయితే అని మాట్లాడడం జరిగింది నువ్వు ఇవాళ రైతులకు ఫుల్ కరెంట్ ఇస్తున్నాం మేము పది నెలలు జరిగింది మీరు పది నెలల మీరు మీ అమ్మ రోడ్ రోడ్లు ఎక్కుతాండి ఎక్కడ ఎట్లా పైసా మీరు పది ఏళ్ళు వేసిరు కదా పది నెలల లోపట్లే ఏదన్నా ఉండాలి మాట్లాడా కూడా ఏదన్నా ఉండాలి మొన్న మీ మీ విలేకరులు బాబా హైదరాబాద్లా అరే పక్క ఎమ్మెల్యే మాట్లాడుతూ ఉంటే ఆ ఏమంటున్నావు అమ్మా ఏమంటున్నావమ్మా అనుకుంటా ఏంది ఆవేశం ఆ ఆవేశం ఏంది మళ్ళీ సారీ ఎప్పుడు అనుడు సారీ ఎప్పుడు కొరుట్ల ప్రజలని ఏదైతే ఇక్కడ ఎన్నుకున్నారో కొరుట్ల నియోజకవర్గ ప్రజల్ని మిమ్మల్ని ఎన్నుకున్నందుకు ఈ విధంగా ఇసు ఎమ్మెల్యేన ఎన్నుకున్నారు అని అనేతటి చేయకూరి సంజయ్ గారు ఒక మంచి ప్రజాప్రతినిధిగా ప్రభుత్వానికి సూచనలు ఇవ్వండి కానీ ఏదో మన కేటీఆర్ గారు మొన్న సీఎంను పట్టుకుని ఏదో మాట్లాడతాడు ఎందుకు ఇంత తొందర ఫస్ట్ మీకేమి మీకు మొన్న పార్లమెంట్లో సున్నా ఒక్క ఎంపీ కూడా ఇవన్నీ అందు పార్లమెంట్ పార్లమెంట్లో ఎన్ని సీట్లు వచ్చినాయి మీకు ఇంకో విషయం మాట్లాడతాడు ఏంది ఎమ్మెల్యేలు అనేది పార్టీ మారిన ఎమ్మెల్యేలు ఇట్లా అట్లా అని మాట్లాడతాడు అరే మీరు ఎంతమంది ఎమ్మెల్యేలు కొంటారు మీరు గత ప్రభుత్వం హాయంలో మీరు చేస్తేనేమో సంసారం మంది చేస్తే వెళ్చారమా సంజయ్ ప్రతి దానిలో ఏదో మాట్లాడాలనే ముందుకోవాలనే మాట్లాడతాడు మీ మీ హాయంలో మీ టిఆర్ఎస్ ప్రభుత్వ హాయంలో సర్పంచులకు బిల్లు ఇవ్వకపోతే మన మూలరాంపూర్ సర్పంచ్ ఆత్మహత్య చేసుకున్నాడు పోయినావా ఒక్కసారి నువ్వు పోయి మాట్లాడినావా మీ ప్రభుత్వ హాయంలో బిల్లులు ఇవ్వకపోతే పోయాడు హైదరాబాద్ పోయి ధర్నాలు ఏదో సర్పంచ్ పాత సర్పంచ్ లో బిల్లులు రావాలని ధర్నాలు కూర్చుంటాను అదేది ద్వందనీతే భైసాబ్ మీరు ఒక డాక్టరు మేము వచ్చి గత వాళ్ళు వాళ్ళు ఫస్ట్ అధికారంలోకి వచ్చినాము అప్పుడు ఏం మాట్లాడినంటే అరే మరి ఆరు నెలలైంది ప్రభుత్వం మరి తొమ్మిది నెలలు అయింది ప్రభుత్వం ఇప్పుడే ఇంకేం చేస్తాం ఇప్పుడే సంక్షేమ పథకాలు ఇంకో కొన్ని రోజులు అయితే సెట్ అవుతుంది గవర్నమెంట్ అని మాట్లాడి ఇవాళ అంతకంటే ఘోరంగా చేసి ఇలా కేసీఆర్ రాష్ట్రాన్ని దివాలా దించాడు ఓ వైపు ఇంట్రెస్ట్లు కట్టుకుంటా ఓ సంక్షేమ పథకాలు చేసుకుంటా రేవంత్ రెడ్డి గారు ముందుకు పోతుంటే ఈర్ష్యతోటి కండ్ల మంట ఇవాళ ఫ్రస్టేషన్ లో మాట్లాడడం జరుగుతుంది నేను హరీష్ రావు గారు నిన్న ఇక్కడికి రావడం జరిగింది అయ్యా హరీష్ రావు గారు మీరు గతంలో వడ్ల కటింగ్ అప్పుడు మీరు ఎందుకు రాలేదు ఎందుకు మాట్లాడలేదు ఎనిమిది ఎనిమిది కిలోలు రైస్ మిల్లర్లు కట్ చేసినప్పుడు ఇక్కడ షుగర్ ఫ్యాక్టరీ ఎందుకు మూసేసారు దానికి చెప్పు హరీష్ మీరు చెప్పాలి షుగర్ ఫ్యాక్టరీని ఎందుకు మూసేసారు కారణం ఏంది మీ మరదలు కవిత వంద రోజుల్లో స్టార్ట్ చేస్తా అది ఎందుకు మూసేసారు హరీష్ చెప్పు రైతుల పక్షపాతే కదా మీరు మీరు మళ్ళీ మీ మామనేమో వరేస్తే ఉరి అంటాడు మరి ఇవాళ మీకు రైతులు ఎలాటచ్చిరా అధికారం శాశ్వతం ఎవరికి అధికారం శాశ్వతం కాదు మనం మీ నాయకుడు ప్రతిపక్ష నాయకుడు కేసీఆర్ మరి ఫామ్ హౌస్ నుంచి అసెంబ్లీకి ఎందుకు ఎత్తలేడు సాబ్ ఫార్మ్ హౌస్ నుంచి అసెంబ్లీకి ఎందుకు వస్తలేడు ఒక్కరోజు వస్తాడు అసెంబ్లీ పది నెలలు పదకొండు నెలలు గడిచింది అరే అక్కడ ఇక్కడ మన వరదలు వస్తే ఖమ్మంలో మరి కనీసం నీకు పదేళ్ళు ముఖ్యమంత్రి ఛాన్స్ ఇచ్చారు ప్రజలు మరి అక్కడ పోయి కనీసం వరద బాధితులను పరామర్శించిన మీరు ప్రజాప్రతినిధులు మీరు ప్రజల గురించి కపడ ప్రేమ ఆరంభిస్తారు ఏంటండి వీళ్ళు మాట్లాడే మాటలు కేటీఆర్ మాట్లాడే మాటలు కావచ్చు హరీష్ రావు మాట్లాడే మాటలు కావచ్చు ఇవన్నీ కూడా ప్రజలు గమనిస్తారు అందుకే మొన్న మీకు సున్నా సీట్లు ఇచ్చారు రాబో కాలంలో కూడా ఈ సర్పంచ్ ఎలక్షన్స్ ఉన్నాయని ఏదో డ్రామాలు ఆడతారు ఆరు నెలల ప్రభుత్వం అంగులో కొడతామంటారు అంటే ఇంట్లో కూర్చుంటే ఆరు నెలల ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారు ఐదేళ్ళు కాదు పది సంవత్సరాలు తెలంగాణ ముఖ్యమంత్రిగా కొనసాగుతారు కాంగ్రెస్ పార్టీ రైతులకు సంక్షేమానికి కృషి చేస్తుంది రైతులకు ఏదైతే హామీ ఇచ్చినో అన్ని నెరవేరుస్తాం రుణమాఫీ చేసినాం మళ్ళీ రైతు బంధు ఫస్ట్ విడత చేసినాం నెక్స్ట్ కూడా ఇస్తాం అదేవిధంగా గతంలో మీరు ఏదైతే గుట్టలకు చెట్లకు పొలాలు చేయడం కూడా ఇచ్చారు అది ఆ విధంగా కాకుండా ఏదైతే రైతులు సాగు చేస్తున్నారు పంట సాగు చేస్తున్నారు వాళ్ళకి ఇచ్చే బాధ్యత ఇలా రేవేంద్ర రెడ్డి గారు తీసుకున్నారు అది ఖచ్చితంగా నెరవేరుతారు రైతు బంధు ఖచ్చితంగా రైతు భరోసా ఖచ్చితంగా ఇస్తారు ఇంట్లో ఎవ్వరు ఎలాంటి బాధపడాల్సిన అవసరం లేదు ఇప్పటికైనా సంజయ్ గారు కాంగ్రెస్ అంటేనే రైతు ప్రభుత్వం మీరు నేను ఇంకో విషయం చెప్తున్నా కేసీఆర్ గారు చంద్రబాబు పిరెల్లా టాప్ కోసారి రేవంత్ రెడ్డి టీడీపీ టీడీపీ అంటారు నేను చెప్తా కేసీఆర్ గారు చంద్రబాబు దగ్గర మంత్రిగా పనిచేసి ట్రాన్స్పోర్ట్ మినిస్టర్ ట్రాన్స్పోర్ట్ మినిస్టర్ పనిచేసిండు పనిచేస్తే అడ్డగోడలో దోసుకుంటారు దోసుకుంటే చంద్రబాబు ఏం తెలుసా డిప్టీ స్పీకర్ వారు నెక్స్ట్ టైం డిప్టీ స్పీకర్ ఇస్తే వశపడతలేదు అంశాన్ని వస్తలేదు ఏం చేయాలి తెలంగాణ ఉద్యోగం మొదలు పెట్టిండు తెలంగాణ ఉద్యమం అనేటువంటి మళ్ళీ వీళ్ళు టీడీపీ నుంచి వీళ్ళు టీడీపీ నుంచి వచ్చినోళ్ళే మందిని టీడీపీ నుంచి వచ్చారు అని మాట్లాడతారు వీళ్ళు ఎక్కడికైనా వచ్చిరు ఇవాళ వీళ్ళు తెలంగాణ సెంటిమెంట్ మీద హరీష్ రావుకు అగ్గిపెట్టే దొరకకపోతే పన్నెండు వంద మంది తెలంగాణ పౌరులు ఆత్మహత్యలు చేసుకున్నారు నీకేమో అగ్గిపెట్టే దొరకదు ఇక మన కొత్త మన మేలు రైతుల కోసం అట ఆ బలిదానం చేసుకుంటాడు ఇవన్నీ మీరు రెచ్చగొట్టే మాటలు మాట్లాడుకోండి సంజయ్ గారు మీ తండ్రి గారు ఊరేసుకున్నారు ఇక మీరు చేస్తారు షుగర్ ఫ్యాక్టరీ ఊరేసుకున్నారు మీ తండ్రి గారు అయిపోయింది ఇప్పుడు మీరు చేస్తారు ఇట్లా ప్రజలని నేను చెప్తున్నారు రైతులు కానీ ఎవరిని కానీ రెచ్చగొట్టద్దు ఇప్పటికైనా మీ తీరును మార్చుకోవాలి కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన హామీలన్నీ నెరవేరుస్తుంది ఇవాళ మాకు ఇంకా టర్మ్ నాలుగు సంవత్సరాలు ఉన్నది నాలుగు సంవత్సరాలలో మేము పూర్తి చేస్తాం ఖచ్చితంగా పూర్తి చేస్తాం అన్నీ పూర్తి చేస్తాం మేము ఇచ్చిన హామీలని పూర్తి చేస్తాం అందరికీ నమస్కారం